హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. అందరూ చాయ్ టైం అయిపోయిందా? మాకు 2 అవర్స్గా వర్షం పడుతుందండి. మా మొక్కలన్నీ చూసారా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాయో చూడండి. తలూపుతూ డ్యాన్స్ డ్యాన్స్ చేస్తున్నాయి అన్నీ కూడా. అయితే బజ్జీలకి పకోడీలకి రెడీ అయిపోయారా? ప్రిపరేషన్ అవుతోందా? నాకు ఇక్కడికి వాసన వస్తుందండి. అందరూ ప్రిపేర్లో ఉన్నారు కదా బజ్జీలు చేయడానికి వర్షంలో. చూడండి, డ్యాన్స్ డ్యాన్స్ చేస్తున్నారు, ఎలా డ్యాన్స్ చేస్తున్నారో. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా ప్రిపరేషన్కి వెళ్ళాలి కదా, ఉంటా, బాయ్. చూసారా అన్నీ తల్లూపుతూ ఎలా డ్యాన్స్ చేస్తున్నాయో, వాటి ఆనందమే వేరండి. Happy happy happy. Continue వర్షం అండి మాకు 2 అవర్స్గా. ఓకే అండి, చాయ్ టైం అయిపోయింది, బాయ్.